హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Ammulu Presentation. ఈరోజు టాపిక్ Gold Biryani. ప్రపంచంలోనే ఖరీదైన బిర్యానీ. ధరెంతో తెలిస్తే నోరెళ్ళబెట్టడం ఖాయం. బిర్యానీ ఈ పేరు వింటేనే మనలో చాలామంది నోళ్ళల్లో నీళ్లు ఊరుతాయి. హైదరాబాద్ దమ్ బిర్యానీకి ప్రపంచవ్యాప్తంగా పేరుంది. మరి మన వద్ద ఉన్న బిర్యానీ ధర ఎంత ఉంటుందో తెలుసా? సింగిల్ చికెన్ బిర్యానీ అంటే 100 నుంచి 150 ఉండొచ్చు. అదే ఫుల్ బిర్యానీ అయితే 200 నుంచి 250 దాకా దొరుకుతుంది. కానీ ఇక్కడ చూపిస్తున్న ఈ బిర్యానీ తినాలంటే దాదాపు 20,000 ఖర్చు చేయాలి. వామ్మో, ఇదేంటి బిర్యానీకి అంత రేటా? అందులో ఏముంటుంది, ఏంటా బిర్యానీ అని ఆశ్చర్యపోతున్నారా? అవును, ఈ బిర్యానీ తినాలంటే వేలకు వేలు వదులుకోవాలి. మరి ఏంటి దాని ప్రత్యేకత, ఎందుకంత రేటు? ఈ బిర్యానీ పేరు రాయల్ Gold Biryani. దుబాయ్లోని బాంబే బోరో రెస్టారెంట్లో లభిస్తుంది. పేరులో ఉన్నట్టుగానే నిజంగానే అది బంగారం. బిర్యానీతో పాటు 23 క్యారెట్ల ప్యూర్ గోల్డ్ వడ్డిస్తారు. అందుకే అంత రేట్ అన్నమాట. రాయల్ గోల్డ్ బిర్యానీని పెద్ద బంగారం కంచంలో వడ్డిస్తారు. బిర్యానీలో మీకు నచ్చిన రైస్ అందిస్తారు. అది optional. Biryani rice, keema rice, white rice, saffron rice, ఇందులో ఏది తింటారో మీ ఇష్టం. ఈ బిర్యానీ రైసే దాదాపు 3 కేజీలు ఉంటుంది. ప్లేట్లో బంగారం రేకులతో చుట్టిన Kashmiri lamb sticks kebabs, Rajput chicken kebabs, Delhi lamb chops, Mughlai kofta, malai chicken roast కూడా ఉంటాయి. రైసుతో పాటు చిన్న బంగాళదుంపలు, ఉడకపెట్టిన గుడ్లు, వేయించిన జీడిపప్పు, దానిమ్మ గింజలు, వేయించిన ఉల్లి రెబ్బలు, పుదీనా, సాస్, కర్రీస్, రైతా వడ్డిస్తారు. ఇది చూడడానికి చాలా కలర్ఫుల్గా, రిచ్గా ఉంటుంది.